ఎక్కడైతే కల్తీ జరుగుతుందో వాళ్ళ తాట తీస్తున్నారని చెప్పి కూడా అంతా అనుకుంటున్నారు. ఆర్టీఐ ద్వారా అసలు ఈ కేసుల వ్యవహారం ఏమైంది?
కొన్ని కేసులలో ఎక్కడైతే 6 సంవత్సరాల జైలు శిక్ష ఉందో అక్కడ 2 దినాల శిక్ష వేసినారు. ఇక జుర్మానా 5 లక్షల వరకు ఉంటే 500 రూపాయలు వేసినారు. ఇప్పుడు భయం ఎవ్వరికీ లేదు, సబ్ చల్తా. ఇది అన్ని స్ట్రాంగ్ సెక్షన్స్ పెట్టినారు. 272, 73, 336 అండ్ 59. ఇది చాలా ఇంపార్టెంట్. 59 అన్నది 6 ఏళ్ల జైలు శిక్ష, 5 లక్షల జుర్మానా. ఈ 5 లక్షల జుర్మానాకు బదులుగా వాళ్ళు ఏం చేసినారంటే 100 రూపాయల జుర్మానా వేసినారు.
100 రూపాయలు జరిమానా వేశారు. హైదరాబాద్ మహానగరంలో ఇటీవల ఆహార కల్తీ విపరీతంగా పెరిగిపోయింది. ఎక్కడైతే ఆహార కల్తీ జరిగిందని సమాచారం వచ్చిందో అక్కడికి food safety అధికారులు, పోలీసులు వెళ్ళిపోతున్నారు. అక్కడ తనిఖీలు చేస్తున్నారు, అక్కడ కిచెన్లో ఉన్న శాంపిల్స్ చూస్తున్నారు. దాని మీద మీడియా కూడా అంతే స్థాయిలో ఫోకస్ చేస్తుంది. ఇక్కడ ఈ హోటల్లో food safety అధికారులు దాడులు చేశారు, ఇదిగోండి కిచెన్ పరిస్థితి ఇలా ఉందని చెప్పి కూడా వీడియోలు చూపిస్తున్నారు, మీడియాలో హైలైట్ అవుతుంది. ఇంకేముంది, food safety అధికారులు, పోలీసులు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, ఎక్కడైతే కల్తీ జరుగుతుందో వాళ్ళ తాట తీస్తున్నారని చెప్పి కూడా అంతా అనుకుంటున్నారు. కానీ ఆర్టీఐ ద్వారా అసలు ఈ కేసుల వ్యవహారం ఏమైంది, ఈ కేసులో ఎంతవరకు శిక్షలు పడ్డాయి, పోలీసులు ఏం చేశారు, ఎంత ఫైన్ కట్టించారు వీళ్ళ చేత, ఈ హోటల్స్ నిర్వాహకుల చేత అనే విషయాలు బయటకు తీస్తే కళ్ళు చెదిరే వాస్తవాలు వెలుగు చూశాయి. అరే ఏంటి, పైకి మాత్రమే ఇంత హడావుడి జరుగుతుందా, చివరికి శిక్షలు మాత్రం ఇంత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి అనేది ఈ ఆర్టీఐ ద్వారా వెలుగు చూసిన వాస్తవాలను బట్టి అర్థమవుతుంది. మనతో పాటు పద్మనాభరెడ్డి గారు ఉన్నారు, మనం మాట్లాడదాం. సార్, నిజంగా చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఆ హంగామా. food safety అధికారులు కానీ పోలీసులు కానీ దాడులు జరిగినప్పుడు చూస్తే మీడియాలో పెద్ద హైలైట్ అయిపోతుంది ఆ దాడులు. ఆ తర్వాత నమోదైన కేసులకు సంబంధించి మీరు ఆర్టీఐ ద్వారా ఏం అడిగారు, ఎలాంటి సమాచారం వచ్చింది?
అంటే మేము అడిగింది ఏంటంటే, కేసులు అయితే బుక్ చేస్తున్నారు, పత్రికలలో వస్తూ ఉంది. తర్వాత దాని లాజికల్ కంక్లూజన్, అది దాని ముగింపు ఏ విధంగా ఉందని అడిగినప్పుడు మాకు సమాచారం ఇచ్చినారు. చాలా పోలీస్ స్టేషన్స్ నుంచి వచ్చింది. అలాగే food safety అధికారులను అడిగినప్పుడు ఇంకా వాళ్ళు ఇవ్వలేదు. బహుశా కేసెస్ బుక్ చేసినారా బుక్ చేయలేదో తెలియదు. ఓన్లీ పబ్లిసిటీ పర్పస్ కోసం హడావిడి చేసినారా, అది ఇంకా సమాచారం అక్కడి నుంచి రావాలి. అయితే పోలీస్ వాళ్ళు బుక్ చేసిన కేసెస్ అన్నీ కూడా మేము విశ్లేషణ చేసినాం. ఒక టీం, మా దగ్గర అడ్వకేట్స్ ఉంటారు, వాళ్ళంతా కలిసి చేస్తే మాకు తెలిసింది ఏంటంటే దీంట్లో 3-4 సెక్షన్ల కింద వాళ్ళు కేసెస్ బుక్ చేసినారు. ఒకటి ఐపీసీలో సెక్షన్ 420 అంటే చీటింగ్, తర్వాత సెక్షన్ 272, 273 అంటే కల్తీ, అలాగే ఫుడ్ అడల్ట్రేషన్ ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వ చట్టము Food Standards and Safety Act అని ఒకటి ఉంది. దాంట్లో సెక్షన్ 59 కింద బుక్ చేసినాం. అయితే ఈ సెక్షన్లలో శిక్ష ఏముంది, మరి యాక్చువల్గా వీళ్ళకి శిక్ష ఏం పడుతుందని వెరిఫై చేసినప్పుడు ఇప్పుడు సెక్షన్ 59లో ఏమంటారంటే, ఫుడ్ ఏదైతే కల్తీ చేస్తారో దాంతో ప్రజల ఆరోగ్యం దెబ్బతిన్నట్టయితే ఆయనకు 6 సంవత్సరాల జైలు శిక్ష, 5 లక్షల రూపాయల జుర్మానా. ఇక ఐపీసీ లోపల కొంచెం తక్కువ ఉంది, అంటే 272 సెక్షన్ కింద 6 నెలల జైలు శిక్ష, సుమారుగా 1000 రూపాయల జుర్మానా ఉంది. ఇక సెక్షన్ 420 అంటే చీటింగ్, గుండా ఎవడైనా వాడు బట్టి 420 గాడు అంటాం కదా, ఆ చీటింగ్ లోపల అయితే సుమారుగా 6 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంది. ఇది శిక్ష ఉంది, చట్టం చెప్తుంది. మరి వీళ్ళు పోలీస్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తే మంచి మంచి కేసులు కూడా, ఒక కేసు విశ్లేషణ చేస్తే కేసు బుక్ చేసినాక 3-4 సంవత్సరాల తర్వాత అది మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్, అంటే తప్పుడు కేసు బనాయించినా మేమని క్లోజ్ చేసుకున్నాం. ఇంకా కొన్ని కేసులలో సరి అయినటువంటి ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయలేక కోర్టులో అక్విట్ అయినాయి. ఇంకా కొన్ని కేసులలో ఎక్కడైతే 6 సంవత్సరాల జైలు శిక్ష ఉందో అక్కడ అప్ టు 6 years అన్నారు కాబట్టి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని 2 దినాల శిక్ష వేసినారు. ఇక జుర్మానా 5 లక్షల వరకు ఉంటే 500 రూపాయలు వేసినారు. కొన్ని సందర్భాల్లో 100 రూపాయలు జుర్మానా వేసి పొమ్మన్నారు, మమ అనిపించినారు అనమాట.
6 ఏళ్ల జైలు శిక్ష పడాల్సిన చోట అప్ టు 6 ఏళ్ళని ఉంది కాబట్టి 2 రోజులు జైలు శిక్ష వేశారు. ఎంత దారుణం సార్!
చట్టంలో ఈ మాదిరిగా ఉంది. వీళ్ళ యొక్క కల్తీ ఏదైతే చేసిండో దాంతో ప్రజలకు ఇంత ఆరోగ్యం దెబ్బతింటుంది అని అలా చెప్పలేకపోతున్నారు. కేసులు బుక్ చేయడం మట్టుకు చేస్తూ ఉన్నారు, పత్రికలలో వస్తున్నాయి ఒక స్టాటిస్టిక్స్, ఈ నెలలో ఈ సంవత్సరంలో ఇన్ని కేసులు బుక్ చేసినామని, తర్వాత దాన్ని పర్స్యూ చేయలేకపోతున్నారు అనమాట. ఇంకోటి food safety లోపల ఏంటంటే ఒక పెద్ద పెద్ద హోటల్స్ అనే కాదు, రోడ్ సైడ్ ఈటరీస్ అని ఉంటాయి. మామూలుగా భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేస్తారు, రిటర్న్లో ఈవినింగ్ ఉద్యోగం నుంచి వచ్చేటప్పుడు ఇంటికి పోయి ఏం వండుకుంటాం లేని అక్కడ దొరికింది తింటారు. దాంట్లో విపరీతమైన కల్తీ, కల్తీ నూనె, కల్తీ పిండి, తర్వాత ఈ ఆహారం నిల్వ ఉంచడానికని రకరకాలైనటువంటి ప్రిజర్వేటివ్స్ వేస్తున్నారు, కలరింగ్ ఏజెంట్స్ వేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో అయితే కాస్ట్లీ అయినటువంటి అల్లం పేస్టు, ఆ తర్వాత పసుపు, ఇవన్నీ కూడా కల్తీ చేస్తూ ఉన్నారు. నూనె కల్తీ అయితే చెప్పాల్సిన పని లేదు. మనం నూనె ఒకసారి వాడినాక రెండోసారి వాడద్దు. రెండోసారి వాడినట్టయితే క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అయినా అది రెండోసారి వాడుతూనే ఉన్నారు, ఎందుకంటే నూనె ధర బాగా పెరిగిపోయింది. వాడిన నూనెని కొనుక్కొచ్చేసేసి ఇట్లా వాడుతున్నారు. ఇక అది ఇంకోటి అతి ముఖ్యమైనది ఏంటంటే పండ్లలో కల్తీ, ఆర్టిఫిషియల్ రైపెనింగ్ చేస్తున్నారు, కృత్రిమంగా పండ్లు మక్కిస్తున్నారు. అవి కార్బైడ్ అటువంటి వేసి మామిడి పండ్లు కావచ్చు, అరటి పండ్లు కావచ్చు. ఇప్పుడు అరటి పండ్ల గెల ఉంటే నేచురల్గా ఉన్నట్టయితే పైన కొద్దిగా మక్కినట్టుగా ఉంటుంది, పసుపు రంగు ఉంటుంది, కింద ఇంకా కొంచెం పచ్చి పచ్చిగానే ఆకు రంగులో ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారు, అటువంటి గెలలు తెచ్చి డ్రమ్లో ఆ యొక్క కలరింగ్ ఏజెంట్స్ మక్కేటటువంటి అవి పదార్థాలు వేసి ఒకసారి ముంచి పైకి తీస్తే మొత్తం గ్రీన్ అయిపోతుంది, మొత్తం ఎల్లో అయిపోతుంది, మక్కింది అనుకుంటాం అనమాట మనం. అట్లాగే మామిడి పండ్లు అయితే చాలా ఘోరంగా చేస్తుంది. గత 3 నెలల నుంచి ఇదే పని. మనకు 2 తెలుగు రాష్ట్రాల్లో మామిడి పండ్లు వచ్చే సీజను ఏప్రిల్, మే మధ్య జూన్ వరకు. కానీ ఈ సంవత్సరం ఫిబ్రవరిలో వచ్చినాయి. ఎట్లొచ్చినాయి? ఆ కాయలు ఉండగా తెంపుకరావడం, కెమికల్స్ వేయడం, మంచి పసుపు రంగు కలర్ రావాలా, దాన్ని అమ్మాలి.
ఇంత హడావుడి చేసి కేసులు నమోదు చేస్తున్నారు ఆహార కల్తీ మీద, ఎక్కడ విఫలమవుతున్నారు? మీరు ఆర్టీఐ ద్వారా వచ్చిన సమాచారంలో ఏముంది, ఏం చెప్తున్నారు?
అంటే వాళ్ళు ఇచ్చిన కేసెస్ డీటెయిల్గా ఇచ్చినారు, కేసు వైజ్ ఏమైందన్నది చూస్తుంటే క్లియర్గా ఏంటంటే వాళ్ళు శ్రద్ధ తీసుకోలేదు. తర్వాత పత్రికలలో చాలాసార్లు వచ్చింది, పోలీస్ వాళ్ళు ఈ ఏదైతే కల్తీ రాయిలు ఉన్నారో వాళ్ళు మిలాఖాత్ అయిపోయినారు, నామినల్ ఫైన్తోని లేదా కోర్టులో ఇంట్రెస్ట్ తీసుకోకుంటే అక్యూట్ అవుతూ ఉన్నాయన్నమాట. సో ఎప్పటి వరకు అయితే పోలీస్ శాఖ స్ట్రిక్ట్గా కేసెస్ బుక్ చేసిన వీటిని పై ఆఫీసర్స్ రివ్యూ చేయాలి, ఏమైంది మీరు ఈ కేసు బుక్ చేసినారు కదా ఏమైందని. పోలీస్ వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకున్నట్టయితే శిక్షలు పడతాయి. ఒకసారి శిక్షలు పడ్డట్టయితే ఈ కల్తీ తగ్గుతుంది, లేనట్టయితే ఇట్లాగే ఉంటుంది.
సార్, 5 ఏళ్ల కాలంలో, ఏడాది 2 ఏళ్ళు కాదు, 5 ఏళ్ల కాలంలో ఎక్కడ కూడా పోలీసులు శ్రద్ధ తీసుకున్నట్టు కనిపించలేదా మీ రిపోర్ట్లో?
అంటే అలా అనలేం, కానీ రిజల్ట్ మాత్రం సరిగా లేదు. రిజల్ట్ లోపల ఎంతైతే పనిష్మెంట్ పడాలో అంత పడటం లేదు. మరి శ్రద్ధ తీసుకున్నారా, కలిసి ఉన్నారా, అదంతా కూడా అపవాదం వేయదలుచుకోలేదు నేను. ఇక రెండోది ఏంటంటే GHMC కి బాధ్యత ఉంది, ఆహార కల్తీ నిరోధానికి GHMC బాధ్యత. వారి దగ్గర ఫుడ్ ఇన్స్పెక్టర్స్ అని ఉంటారు. అయితే ఈ యొక్క food safety కమిషనర్ కూడా ఉంటాడు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు. వీళ్లకు ల్యాబ్స్ కావాలా అంటే ఒకసారి ఏదైనా హోటల్లో పోయి ఒక పదార్థాన్ని, ఒక ఇడ్లీ కావచ్చు, దోశ కావచ్చు, కల్తీ చేయబడ్డదంటే అన్నప్పుడు అది మనం చెప్తే కాదు, ఆ ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీ అని నాచారంలో ఉన్నది, వాళ్ళు దాన్ని పరీక్షించి ఎస్ ఇది ఇక్కడ కల్తీ జరిగిందని చెప్తే ఆ సర్టిఫికెట్ తీసుకున్నప్పుడే మనకు కోర్టులో మన కేసు గెలుస్తుంది. అయితే దురదృష్టం ఏంటంటే మొన్నటి వరకు కూడా 2 తెలుగు రాష్ట్రాలకు ఒకటే ఉంది ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీ. మొన్న మొన్న ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు వేరే పెట్టుకున్నారు. అయితే ప్రపోజల్స్ 2 సంవత్సరాల నుంచి ఉన్నాయి. అంటే ఒక ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీ సరిపోదు, కల్తీ అన్నది పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి తొందరగా టెస్ట్ చేయాలంటే ఒకటి కాకుండా 3 అని చెప్పేసి మనం ప్రపోజల్ పంపినాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఒకటి మహబూబ్ నగర్లో, ఒకటి నిజామాబాద్లో, ఒకటి వరంగల్. ఈ 3 కొత్తవి. ఇక ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ నాచారంలో ఉంది. సో దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు కూడా వచ్చినాయి.
మన వాళ్ళు దాన్ని వినియోగించుకోలేదు. ఇంకా ఆ ల్యాండ్ చూడడము, బిల్డింగ్ చూడడంతోనే సరిపోతుంది. ఇకపోతే ఈ ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీ నాచారంలో ఏదైతుందో సుమారు 80 మంది వరకు సిబ్బంది ఉండాలి, టెక్నీషియన్స్ ఉండాలి, సైంటిస్టులు ఉండాలి, వచ్చిన దాన్ని తొందరగా అనాలిసిస్ చేయాలి. ఒక 18 మంది మాత్రమే ఉన్నారు. అది ఏ కుంటు పడిపోయింది, నడవడం లేదు. దీనికి తోడు కేంద్ర ప్రభుత్వము మొబైల్ ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీస్ అని పెట్టుకోండి. ఎక్కడికక్కడ ఎక్కడైతే రోడ్ మీదనే కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, ఫుడ్ అడల్టరేషన్ జరుగుతుంది, ఆహార కల్తీ జరుగుతుందంటే అక్కడనే శాంపుల్స్ తీసుకోవాలా, ఓ 2-3 గంటల్లో టెస్ట్ చేయాలా. ఆయన తప్పు చేసినట్టయితే ఆయనను శిక్ష పడాలా, తప్పు చేయకుంటే వదిలిపెట్టాలి. సో దీనికి వ్యాన్లు కొన్నారు, 9 వ్యాన్లు వస్తున్నాయని చెప్పి మాకు వాళ్ళు ఆర్టీఐ కింద జవాబు ఇచ్చారు. కానీ దాంట్లో ఎక్విప్మెంట్ లేదు, తర్వాత టెక్నీషియన్స్ లేరు.
అంటే వ్యాన్లే ఉన్నాయి, డమ్మీ వ్యాన్లు.
వ్యాన్లే ఉన్నాయి. ఎక్విప్మెంట్ కొన్నా కానీ టెక్నీషియన్స్ రిక్రూట్ కావాలి మనం. ఎక్విప్మెంట్ కొన్నంత మాత్రం కూడా లాభం. ఇవన్నీ చెప్తూ మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేసినాము. ఇగో ఇలా జరుగుతూ ఉంది, ప్రజలు ఈ కల్తీ ఆహారంతో చాలా ఆరోగ్య సమస్యలతో ఎదురవుతున్నాయి.
సార్, అంటే ఏవైతే ఆహార కల్తీ నియంత్రించే శాఖలు సరిగ్గా పనిచేయాలో అవేవి కూడా సమర్థవంతంగా పనిచేయట్లేదని స్పష్టమవుతుంది. ఈ విషయాలన్నింటినీ కూడా మీరు సీఎం దృష్టికి తీసుకువెళ్ళారు.
ఎస్, మేము ఒక రిప్రజెంటేషన్లో కొన్ని కేసెస్ కూడా ఎగ్జాంపుల్ చెప్పినాం. ఇగో పలానా కేసు పలానా బుక్ చేసినారు, మళ్ళీ పోలీస్ వాళ్ళే మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అని రిటర్న్ తీసుకున్నారు. ఇగో పలానా కేసులో సీరియస్ కేసు అయినా కానీ దాన్ని కోర్టులో అక్విటల్ అయిపోయినారు కేసు. ఇలా ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ రివ్యూ చేయండి, గత 5 సంవత్సరాల్లో కేసులు ఏం బుక్ చేసినారు, ఏ ఏ కేసులో పనిష్మెంట్ అయింది రివ్యూ చేసినట్టయితే ఆ కింది స్థాయి ఉద్యోగులకు కొద్దిగా భయం ఉంటుంది. అలాగే ఒకటి స్పెషల్గా కోర్టు పెట్టండి. ఎట్లయితే ఈ ఏసీబీ కేసులకు నాంపల్లిలో ఉన్నారు, అట్లాగే ఆహార కల్తీ కోసమని ఒక చిన్న కోర్టు పెట్టినట్టయితే ఇదే ప్రత్యేకంగా ఇవే కేసులు వాళ్ళు ఇచ్చేస్తారు. ఒక 6 నెలల లోపల కేసులు డిసైడ్ కావాలా, కఠినమైన శిక్ష పడాలి. ఇది అది అని కాదు, ప్రతి దాంట్లో కల్తీ. పిల్లలు తాగే పాలల కాడ నుంచి పడితే పండ్లు కావచ్చు, ఆహార పదార్థాలు కావచ్చు, రోడ్ మన సిటీ దాటిపోతే రోడ్ల మీద ఇవి ఉంటాయి, డాబాలు ఉంటాయి, కుళ్ళిపోయిన మాంసం, కుక్కల మాంసం, ఇటువంటివి కూడా ప్రజలకు ఇస్తూ ఉన్నారు. దాంతో ప్రజలకు దీర్ఘకాలిక రోగాలు వస్తూ ఉన్నాయి. ఒకసారి కేసు బుక్ చేస్తారు, మళ్ళీ షరా మామూలు తెల్లారి నుంచి వాళ్ళు ఇచ్చేస్తారు. పెద్ద పెద్ద హోటళ్ళల్లో ఈ కల్తీ జరుగుతుందని తెలిసినప్పుడు 5,000 10,000 ఫైన్ వేస్తారు. వాళ్ళు హ్యాపీగా కడతారు, మళ్ళా సంవత్సరం దాకా రావద్దు సార్, ఇక 10,000 ఫైన్ అని. దాని బదులు వాళ్ళ మీద కేసు బుక్ చేసి హోటల్ సీజ్ చేసినట్టయితే భయం ఉంటుంది. ఇప్పుడు భయం ఎవ్వరికీ లేదు. సబ్ చల్తా, ఎక్కువ ఎక్కువ అంటే ఒక 5-10 వేలు ఫైన్ వేస్తే మేము కడతాము. ఇక రోడ్డు పొంటి పోయి చిన్న చిన్న కేసులలో రెండు దినాల జైలు శిక్ష, లేదంటే ఒక 100 500 ఫైన్ వేస్తుండడం వల్ల ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా పోయింది. గట్టి చట్టము, కేంద్రం ఇండియన్ పార్లమెంట్ ఇచ్చేసినటువంటి చట్టము ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ యాక్ట్ దాది నీరు గారిపోయింది. ఇక పోలీస్ వాళ్ళు ఐపీసీ కింద బుక్ చేసిన ఈ కేసులు కూడా నామమాత్రంగానే ఉంటున్నాయి, కానీ సరి అయిన దోషులకు సరి అయిన శిక్ష పడుతుంది.
ముఖ్యమంత్రి గారిని మీరు ఏం కోరారు సార్? ప్రధానంగా
ముఖ్యమంత్రి గారిని మేము కోరేది ఏంటంటే, ఇది ఒక ఆహార కల్తీ అనేది ఒక సీరియస్ ఇష్యూ, ప్రజల ఆరోగ్యం మీద ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని ఇదివరకు బుక్ చేసినవన్నీ రివ్యూ చేయండి. ఇక మొదలు మాత్రం గట్టిగా ఇచ్చేయాల్సిన అవసరం ఉన్నది. అది పోలీస్ శాఖనే కావచ్చు, లేదా ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద పనిచేసే ఫుడ్ ఇన్స్పెక్టర్సే కావచ్చు, వీళ్ళు గట్టిగా పనిచేయాలని మేము ఇచ్చేస్తున్నాం. అలాగే పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ కూడా కావాలి. ఎక్కడైనా ఆహార కల్తీ జరుగుతుందని తెలిస్తే ప్రజలు ఫోన్ చేస్తే ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ తిరిగి ఉండాలి, ఇమీడియట్గా వాళ్ళు వచ్చి పట్టుకుంటట్టుగా ఉండాలి. ఇది సైఫాబాద్ పోలీస్ స్టేషన్ నుంచి పంపినారు. కేసు బుక్ చేసినాము. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత దాన్ని వెరిఫై చేస్తే మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అని వచ్చింది. దాన్ని కేసు విత్డ్రా చేసుకున్నాము అన్నమాట. అంటే తప్పుగా మేము కేసు బుక్ చేసినామని తెలుసుకొని అప్పుడు అన్ని సంవత్సరాల తర్వాత దాన్ని విత్డ్రా చేసుకున్నాం. ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ లోపల సెక్షన్స్ 420, 272, 273 కింద కేసు బుక్ చేసినారు. వారికి 2 days jail శిక్ష, ఇంప్రిజన్మెంట్ అండ్ 500 రూపీస్ ఫైన్. 2 దినాలంటే ఇలా పోతే మళ్ళీ రేపు సాయంత్రం 24 hours 24 hours అంటే రేపు అన్న ఎల్లుండన్న రిలీజ్ అయ్యి వస్తారు.
ఆ సెక్షన్స్ కూడా చూడొచ్చు ఇక్కడ మీరు 420, 272, 273 సెక్షన్స్. అంటే పాడైన ఆహార పదార్థాన్ని అమ్మటం, మోసపూరితంగా వ్యవహరించడం, మోసం చేయడం 420 సెక్షన్స్కి ఇక్కడ పడిన శిక్ష మాత్రం రెండే రెండు రోజులు.
మోసం. ఇక
అప్ టు 6 years ఉంటే చట్టాన్ని తమకు అనుకూలంగా మార్చుకుని కొంతమంది పోలీస్ అధికారులు కేవలం 2 రోజులు మాత్రమే శిక్ష పడేలా చేశారనడానికి ఈ ఆర్టీఐ నుంచి వచ్చిన అధికారిక సమాచారమే ఆధారం.
తర్వాత చాలా కేసులలో అక్విటెడ్ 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 అని వస్తూ ఉందన్నమాట.
చూడొచ్చు, దాదాపు చాలా కేసెస్లో ఏవైతే ఆ కేసులు వీగిపోయిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అంటే స్పష్టంగా ఒక నిర్లక్ష్యం అనేది కనిపిస్తుంది. అది కూడా కావాలని ఈ కేసెస్లో కేసు నమోదు చేయడం వరకే మన బాధ్యత, ఆ తర్వాత అక్కడితో అయిపోయింది, శిక్షలు పడడం మనది కాదు, మాకు సంబంధం లేదు.
ఇది అన్ని స్ట్రాంగ్ సెక్షన్స్ పెట్టినారు. 272, 73, 336 అండ్ 59. ఇది చాలా ఇంపార్టెంట్. 59 అనేది 6 ఏళ్ల జైలు శిక్ష, 5 లక్షల జుర్మానా. ఈ 5 లక్షల జుర్మానాకు బదులుగా వాళ్ళు ఏం చేసినారంటే 100 రూపాయల జుర్మానా వేసినారు.
100 రూపాయలు జరిమానా వేశారు.
ఇప్పటికైనా కానీ పాత రివ్యూ చేసి ఎక్కడ తప్పు జరుగుతుంది అది విశ్లేషించుకోవాలా. ఇక మొదలు కేసు బుక్ చేసినారంటే తప్పకుండా శిక్ష పడుతుంది అనేది ఉండాలి. అంటే ఇది మనకు ఎవిడెన్స్ ఉంది. అక్కడ ఏదైతే నువ్వు శాంపుల్ కలెక్ట్ చేస్తావో అది ల్యాబ్ పంపుతావు, సర్టిఫికేట్ వస్తుంది. ఇక కేసు కొట్టేసే పరిస్థితే లేదు. ఒకసారి విట్నెసెస్ను ప్రొడ్యూస్ చేస్తారు, తప్పకుండా శిక్ష పడుతుంది. కానీ ఎక్కడనో లోపం ఉన్నది, సంవత్సరాలు కేసులు వస్తున్నాయి, సంవత్సరాల తర్వాత ఎక్విటల్ అని అవుతుంది, లేకుంటే మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అంటే ఎవరైనా నవ్వుతారు, అంటే మేము తప్పు చేసినాము, తప్పుగా అనుకున్నామని కేసును విత్డ్రా చేసుకోవడం. కొన్ని సందర్భాల్లో కోర్టులో కేసు నడంగా ఆపేసినారు. ఇప్పుడు కొందరు పొలిటీషియన్స్ పెడతారు కదా, నా మీద కేసు అయింది, హైకోర్టులోకి పోయేసి దాన్ని ఆపడము, స్క్వాష్ చేయడం, ఆ మాదిరిగా కోర్టులో కేసు నడుస్తూ ఉంది. మరి మెజిస్ట్రేట్ గట్టివాడు ఉన్నాడా ఏందో తెలియదు, కానీ ఆ కేసును ఆపేసినారు. ఇట్లా జరుగుతూ ఉంది.
ఎక్కడైనా కేసు నమోదు చేస్తే శిక్షలు పడతాయి, ఆ విధంగా కల్తీ మరొకసారి జరగకుండా ఉంటుంది. కానీ 5 ఏళ్ల కాలంలో ఎక్కువ శాతం కేసులు కేసు నమోదు చేసిన తర్వాత ఏళ్ల తరబడి సాగదీసి చివరికి వీగిపోతున్నాయి. కొన్ని కొన్ని కేసులు అయితే అవి మేమే తప్పుగా కేసు నమోదు చేసామని చెప్పి కూడా పోలీసులు ఒప్పుకున్న పరిస్థితికి వస్తుంది. అంటే ఎంత నవ్వుల పాలవుతుందో ఆహార కల్తీ మీద కేసులు, వాటి వ్యవహారం అనేది ఈ ఆర్టీఐ నివేదిక స్పష్టం చేస్తుంది, బహిర్గత చేస్తుంది. ఇది నిజంగా ఒక సంచలనంగా చెప్పవచ్చు. చూద్దాం దీనికి ఏం సమాధానం చెప్తారో. శేషు, ABP Desam, Hyderabad.